Shri Renuka Yellamma తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురూజీ లక్ష్మణ్ గారు. Phone number 9391995112.
ఈ రోజున కీడు కలిగించబోతున్నారు. ఎవరు తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. వారు ఎవరు, ఎందుకు కీడు కలిగించబోతున్నారు, ఎటువంటి హాని వారి వల్ల కలగబోతుంది తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్ గా, ఎంతో ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు ఈ రోజు జాగ్రత్తగా ఆలోచించినాకనే మీరు వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ కీలక నిర్ణయాలు తీసుకోండి. మీరు ఉన్న రంగంలో పెద్ద పెద్ద లావాదేవీలు ఈ రోజున ఆలోచించాకనే జరగాలి, గుర్తుపెట్టుకోండి. కొత్త పురోభివృద్ధికి ఈ రోజున మార్గాలు తెరుచుకుంటాయి. ఒకటి కీడు, ఒకటి మంచి. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మేలుకర ఫలాలు దక్కుతాయి. సొంత నిర్ణయాలతో పాటుగా అనుభవజ్ఞుల సలహా, కుటుంబ సభ్యుల సలహాను మీరు తప్పక పరిగణలోకి తీసుకోండి. అప్పగించిన పనులు పూర్తి చేస్తారు. మీ పై అధికారులు లేదా మీ యొక్క బంధువులు లేదా మీ యొక్క కుటుంబ సభ్యులు వారి యొక్క నమ్మకాన్ని ఈ రోజున నిలబెట్టుకుంటారు. వివాహితులు ఆనందంగా ఉంటారు. ఈ రోజు మంచి రోజు అవుతుంది. మీరు మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం పొందుకుంటారు. డబ్బు విషయంలో ఆందోళన ఉంటుంది. జీవనోపాధిలో మంచి అభివృద్ధి ఉంటుంది. ఇక అధికారుల సహకారం ప్రతి పనిలో ముఖ్యం. వారి మద్దతుతోనే విజయం సాధించవచ్చు. విద్యార్థులు, క్రీడాకారులు, కళాకారులు తమ పనుల్లో చురుగ్గా, ఉత్సాహంగా ఉంటారు. మీ ప్రయత్నాల వల్ల ఇంట్లో వాతావరణం బాగానే ఉంటుంది. ఇక ఆకస్మిక ధనానికి అవకాశాలున్నాయి. ధైర్యంగా నిర్ణయాలు తీసుకునేలా మిమ్మల్ని మీరు ప్రోత్సహించుకోండి. పిల్లల తప్పుడు మాటల మీద ఇబ్బంది కలుగుతుంది. తిట్టడానికి బదులు శాంతియుతంగా వివరించడానికి, వారితో కూర్చుని మాట్లాడడానికి ప్రయత్నించండి. ఇక ఆఫీసులో అర్ధనిద్ర ఉంటుంది. విరామ సమయాలు చాలా తక్కువగా, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటాయి. కానీ సృజనాత్మకంగా పనులు చేస్తూ ముందుకు సాగండి. భూమి, భవనాల కొనుగోలు, అమ్మకం విషయంలో మీ తల్లిదండ్రుల నుంచి పూర్తి సహకారం, మద్దతు అయితే పొందుకుంటారు. ఇది మిమ్మల్ని ఆర్థికంగా స్థిరంగా ఉంచడంతో సహాయపడుతుంది. గృహ నిర్మాణ పనుల్లో నిమగ్నమైన వ్యక్తులు ఈ రోజున మంచి ఆదాయాన్ని పొందుకుంటారు.
ఈ రాశి వారికి ఈ రోజు మంచి అదృష్టం కోసం అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఆహారం, జీవన శైలి ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ రోజు మీ ఇంటికి ప్రత్యేక అతిథి వస్తారు. మీ ఖర్చులు పెరగడం వల్ల మీరు మరింత ఒత్తిడికి గురి అవుతారు. ఈ రోజు మాట్లాడేటప్పుడు మీ మాట అదుపులో ఉంచుకోండి. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు తల్లిదండ్రుల నుంచి ప్రయోజనాలు, మద్దతు ఉన్నాయి. కుటుంబంలో భార్య, పిల్లల విషయంలో కొన్ని సమస్యలు ఉంటాయి. ప్రేమతో సమస్యలను మీరు తొలగించాలి. వారికి మీకు మధ్య కొన్ని గొడవలు జరగచ్చు, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబంలో కొన్ని శుభ కార్యక్రమాలు జరిగే సూచన ఉంది. కోపం ఆలోచన శక్తిని తగ్గిస్తుంది, కాబట్టి ప్రశాంతతతో పరిష్కార మార్గం వెతకండి. అలాగే విద్యకు సంబంధించిన కార్యక్రమాలు కొత్త విషయాలు నేర్చుకోవడానికి అవకాశాన్నిస్తాయి. భవిష్యత్తు వీటి పట్ల బాగుంటుంది. ఆధ్యాత్మికత పట్ల మొగ్గు పెరుగుతుంది. అత్తమామల నుంచి ఆర్థిక సాయం పొందొచ్చు. ఉద్యోగం కోసం యత్నించే వారికి విజయం అందుతుంది. కీలక సమస్యల పరిష్కారానికి సమయం కేటాయిస్తే మీ అనుభవం మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసాన్ని ఇది పెంచుతుంది. ఉద్యోగం, పై అధికారులతో సంబంధాలు చెడిపోవచ్చు. ఇక కుటుంబంలో కొన్ని అసహ్యకరమైన సంఘటనలు జరగచ్చు. ఇంట్లో ఏదైనా ఎలక్ట్రానిక్ వస్తువు పాడైతే భారీ ఖర్చుకు దారితీస్తుంది. చిన్న చిన్న పనులు పూర్తి చేసుకోవడానికి ఎక్కువ కష్టపడాలి. ఇక మీరు ఈ రోజున లక్ష్మీదేవిని పూజించడం, శివ ఆరాధన చేయడం మరిన్ని మేలుకర ఫలాలు కలగచేస్తుంది.